Ushodayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఎలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక మరి ఎట్లనే సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక నేడే మంత్రివర్గ సమావేశం. ఇక ఈ క్యాబినెట్ నోట్ తర్వాత ఇక అధికారులతోని మరి సిఎస్ భేటీ అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలలో ముఖ్యంగా మరి ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి అనే దాని మీద ఒక సమీక్షా సమావేశం అయితే నడుస్తుంది. ఇక దీని మీద మరి రాష్ట్ర క్యాబినెట్ ఒక నిర్ణయానికి వచ్చి ఒక లోతైనటువంటి ఒక లోతైనటువంటి ప్రజలకు ఏ విధంగా మరి పథకాలు అందాలనే ఆలోచన చాలా గట్టిగానే చేస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి మరి తేడాను ప్రజలకు వివరించే విధంగా మరి ఈ కార్యం అంతా ఉండాలని చెప్పి ఒక రకంగా మరి స్థానిక ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నటువంటి సందర్భంగా మరి అధికారులతో మాట్లాడి మరి ప్రభుత్వ పథకాలను అట ప్రజలకు అందించే విధంగా ముఖ్యంగా లబ్ధిదారులైనటువంటి వాళ్లకు మరి ఎక్కడ కూడా అవకతవకలు జర జరగకుండా మరి చూడాలని చెప్పి ఇది ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక మొత్తం మీద ఇక ఈ కార్యం ఇట్లా మొదలవుతుంటే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ఢిల్లీకి పయనం కడుతుంది. ఇక ఆయన కూడా మరి ఇక ఢిల్లీకి పోతుడు మూడు రోజులు ఇక ఆయనే మకాం వేస్తాడట. మరి ఎందుకనంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల మీద ఇక ఢిల్లీలో గట్టిగా కొట్లాడాలి కాబట్టి ఇక మరి దీని గురించి ఇక మొత్తం మీదనైతే ఇక గట్టిగానే ప్రయత్నం చేస్తుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక చూడాలి, ఇక మరి ఇక్కడి నుంచి కూడా కొంతమంది మంత్రులు పోతారట. ఇక మొత్తం మీద ఢిల్లీలో గట్టిగానే ఇక మహాధర్నా కార్యక్రమం కూడా చేపడతారట. ఇక చూడాలి మరి ఇక ఏం చేసుకొస్తారో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణలోని కుల గణన సర్వే జరిగిన తర్వాత ఇక మన ప్రధానమంత్రి మోదీ గారట మొత్తం మీద ముఖం చాటేసిండట. మరి అంతకుముందు కూడా ఒకసారి ఓ మాట అన్నాడు, మేము కూడా కులగణన జనగణన అన్ని చేపడతాం, బీసీలకు నలభై రెండు శాతం దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పిండు. ఎందుకనంటే మరి ఈ క్రెడిట్ అంతా కూడా మరి కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు దక్కాలి, రాహుల్ గాంధీ గారికి ఎందుకు దక్కాలనుకున్నాడో ఏమో కానీ మొత్తం మీద ఇక మేము కూడా దానికి ఆమోదమే ఉన్నామని ఒక మాట అయితే మాట్లాడాడు. కానీ ఎప్పుడైతే ఈ కుల సర్వే జరిగిందో ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకానట ఇక మన ప్రధానమంత్రి మోదీ గారట ముఖం చాటేస్తున్నారట. ఇక దీనికి ముఖ్యంగా దీనికి కారణం అంతా కూడా కిషన్ రెడ్డి గారట. అసలు ఈ బీసీ బిల్లును ఆమోదింపజేయకుండా మోకాలొడ్డుతున్నది ఎవరంటే కిషన్ రెడ్డి గారేనట. ఇక నిన్న జనహిత పాదయాత్రలో పాల్గొన్నటువంటి మరి టీపీసీసీ అధ్యక్షుడు అయినటువంటి మహేష్ కుమార్ గారు అంటున్నటువంటి మాట. ఇక చూడండి మరి ఇక మరి ఈయనకేడంగా దొరికిందో మరి ఇంత మతలావు కానీ ఇక మొత్తం మీదనైతే కిషన్ రెడ్డి గారి మీద ఒక గట్టి ఆరోపణ అయితే చేసిండు. ఇక చూడాలి మరి ఇక మరి ఆయన దీని మీద ఏమంటాడు మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరంపై సిట్టు ఇక ఇప్పటికే కొనసాగుతుంది. దీని అవకతవకలు, దీని వైఫల్యాలపై ఒక ప్రత్యేక బృందం ఒక కమిటీగా ఏర్పడి ఇక మొత్తం మీద మరి మూడు రోజుల పాటు అసెంబ్లీ, ఈ అసెంబ్లీలో చర్చ అంటే ఈ మూడు రోజులు జరిగేటువంటి ఈ సభలో కాళేశ్వరంపై జరిగినటువంటి వైఫల్యాల మీద ఇక మొత్తం కూడా దీని మీద చర్చ జరుగుతుందట. అంటే ఇలా ముఖ్యంగా మరి కాళేశ్వరం మీద మళ్ళొక్కసారి చర్చ ఎందుకు జరపాలి అని అంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు దీని గురించి తెలవాలి, పూసగుచ్చినట్టు తెలవాలంటే చర్చ జరగాలి. ఇగో ఈ విధంగా ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇగో ఇదొక లిటిగేషన్ పెట్టిండు. ఇక మరి సిట్టు దర్యాప్తు చేసిన తర్వాత మరి ఇప్పటికే నివేదిక వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎట్లా చర్యలు తీసుకోవాలనేది కూడా మరి అసెంబ్లీలోనే చర్చ జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక చూడండి మరి ఇక ఎట్లయితే ఏమో ఇక మనం చూడాలి ఇప్పుడు. ఇక దీని మీదనే ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మరి సర్కారు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భంలో ఫామ్ హౌజ్ల మళ్ళొక్కసారి పార్టీ నేతలతో సమావేశమయ్యాడు కేసీఆర్ గారు. ఎందుకనంటే అసెంబ్లీలో కాళేశ్వరం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఎట్లాంటి సమాధానాలు ఇవ్వాలి, ఎట్లా సమాధానాలు ఇవ్వాలనే దాని మీద మరి ఆ పార్టీ సభ్యులతోనైతే చాలా గట్టిగానే మరి చర్చలు జరుపుతుండు. ఇక ముఖ్యంగా ఆయన అంటున్నటువంటి మాటలు ఏంటంటే మరి కాళేశ్వరం పూర్తి నివేదిక వచ్చిన తర్వాత ఆ నివేదికలో ఉన్నటువంటి కొన్ని అంశాలను మరి ఒక్కొక్కటిగా సభలో ప్రశ్నిస్తున్నప్పుడు దాని అంతే ధీటుగా సమాధానం ఎట్లా చెప్పాలనే దాని మీద ఒక పెద్ద చర్చ జరిగింది. ఇక ఇంకొక చర్చ కూడా జరిగింది. మరి కవిత గారు ఈ మధ్య కాలంలో మరి బీసీ రిజర్వేషన్ కూడా కొంత ప్రస్తావనకు వచ్చిందట. ఇక మొత్తం మీద ఇక మరి కవిత బీసీ రిజర్వేషన్ల కోసం, కాళేశ్వరం కోసం మరి కేసీఆర్ గారు ఇట్లా మొత్తం కూడా పార్టీ నేతలతోని ఇక ఫామ్ హౌస్లలో అయితే ఇక పెద్ద మీటింగ్ పెడుతుంది. ఇక ఆ మీటింగ్ మళ్ళీ ఇయ్యాల కూడా ఉన్నదట. ఇక చూడాలి మొత్తం మీదనైతే ఇక తన సైన్యానికి ఏ విధంగా యుద్ధానికి పోవాలనేది మొత్తం మీద యుద్ధ రీతిని అయితే నేర్పుతుంది అనుకో రాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎమ్మెల్సీ కవిత జాగృతి అధ్యక్షురాలు ఇక ఆమె ఏమంటుందంటే, నాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ నేతలు, దీని వెనకాల మరి బీఆర్ఎస్ పార్టీ ఒక పెద్ద నేత హస్తం ఉన్నది అని అంటున్నది. ఇవి ఎప్పుడు మాట్లాడినా ఏమో కానీ చాలా గమ్మత్తైనటువంటి మాట మాట్లాడుతుంది. ఎవరో పెద్ద నేతరట, కానీ ఆయన పేరు చెప్పడానికి ఎందుకు ఇష్టపడరో నాకు అర్థమవుతలేదు. గతంలో కూడా గిట్నే మాట్లాడారు, కొంతమంది దయ్యాలు ఉన్నారు, మా అయ్య మాత్రమే దేవుడు అని. ఇక ఇప్పుడు మళ్ళొకసారి ఏమంటుందంటే, ఒక బీఆర్ఎస్ కీలకమైనటువంటి నాయకుడు ఉన్నాడు, ఆయన వెనక ఉండి నడిపిస్తున్నాడు. ఒక ఇంటి ఆడబిడ్డలని చూడకుండా కూడా కొంతమంది నీచంగా మాట్లాడుతున్నారని చెప్పి ఇట్లా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల అవి వారికే చెందుతాయని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది ఇక మరి జాగృతి అధ్యక్షురాలు ఇక కవిత గారు. ఇక మొత్తం మీద ఇక ఈ విషయమై మరి జగదీశ్వర్ రెడ్డి గారు, కవిత గారు ఇక కొంత మాటల యుద్ధం అయితే జరిగిందని చెప్పాలి. ఇక జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఆయన ఏమంటున్నాడంటే, కేసీఆర్ కు బద్ధ శత్రువులు ఎవరైతే ఎట్లా మాట్లాడతారో అదే విధంగా కూడా కవిత గారు మాట్లాడుతున్నారు. ఆమెతో మా ఆమె గురించి మాట్లాడవలసినటువంటి అసలు సందర్భం కానే కాదు. ఆమె కోసం ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది, అసలు అనవసరం ఆమె ఆమె గురించే మాట్లాడదు, టైం వేస్ట్ అని చెప్పి ఇక మాట్లాడాడు. ఇక నా మీద కూడా కొన్ని ఆరోపణలు చేసింది ఆమె, కానీ కనీసం నేనైనా ఓట్లలో గెలిచినా కదా, మరి ఆమె గెలవలేదు అని చెప్పి ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. మొత్తం మీద ఇక మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఓ పొగ అయితే రాజేసిండు. ఇక మరి పొగ మొత్తం రాజుకొని ఇక రాష్ట్ర వ్యాప్తంగా అంటుకునేటువంటి అవకాశం అయితే రాజకీయాలలో గట్టిగానే ఉందని అనుకోవాలి. ఇక చూద్దాం ఎంతవరకు రాజుకుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పల్లె పల్లెల వద్దకే పాలన అన్నట. ఇది గతంలో ఒకసారి మనకి విన్నట్టు అనిపిస్తుంది కదా.
పల్లెల వద్దకే పాలన నాట. గతంలో ప్రజల వద్దకే పాలన అని చంద్రబాబు నాయుడు పెట్టిండు. ఇక ఇప్పుడు రేవంత్ అన్న ఏం పెడుతుందంటే పల్లెల వద్ద కంటే గ్రామాల దగ్గర కట కలెక్టర్లు క్షేత్రస్థాయిలో వెళ్ళి నిజంగా ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు అందుతున్నాయా, ఇంకోరికి అందుతున్నాయా, ప్రభుత్వ పథకాలు నిజంగానే ప్రజలకు అందుతున్నాయా లేదా, ఒకవేళ అందితే నిజంగా వీళ్ళు అర్హులేనా కాదా అనే దాని మీద ఇక మొత్తం మీద ఒక క్షేత్రస్థాయిలో కలెక్టర్లకు ఒక ఆదేశాలు జారీ చేసిండు. ఇక వాళ్ళు కూడా ఇక ఊర్ల పొంటి తిరుగుతురు, పల్లెల పొంటి తిరుగుకుంటా ప్రజల బాధలు వాళ్ళ సాధలు అరుచుకునే ఒక ప్రయత్నం అయితే చేస్తారు. మొత్తం మీద మరి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మరొక కార్యక్రమం చేపట్టిండు. ఇది చాలా సంతోషించదగ్గటువంటి విషయం అని చెప్పాలి. ఇక మరో వార్తలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక బనకచర్లను అడ్డుకున్నాం, భవిష్యత్తులో కూడా ఇంకా కూడా అడ్డుకోనే తీరుతామని చెప్పి ఇక మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇప్పటికే బనకచర్లను అన్ని వేదికలపై మేము వ్యతిరేకించడం, వాటిని అడ్డుకున్నాం. కానీ బీఆర్ఎస్ నేతలు నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కానీ మేము అడ్డు అడ్డుకున్నాము, ఇంకా కూడా అడ్డుకోనే తీర్థం. అనవసరమైనటువంటి రాజకీయాల కోసం లేనిపోని ఒక అపనింద చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు బీఆర్ఎస్ నేతలు అని చెప్పి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇక ఇది కూడా మరి నిజంగానే రాజకీయాలు అన్నప్పుడు ఒకరినొకరు అనుకోవడం సహజమే కానీ కానీ వాస్తవాలు అనుకుంటే బాగుండు కదా అని అందరూ అనుకుంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దేశ ఆర్థిక వ్యవస్థలో చేనేత రంగం చాలా కీలకమైందని చెప్పి ఇక మన కేంద్ర మంత్రి గారైనటువంటి కిషన్ రెడ్డి గారు అంటున్నారు. కానీ అయ్యా కిషన్ రెడ్డి గారు, మరి చేనేత రంగం విషయంలో చేనేత కార్మికులకు ఎందుకు కేంద్రం ఆదుకుంటలేదు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. నిజంగా చేనేత కార్మికులను ఆదుకోవాలనే ఆలోచన మరి మీకు కూడా ఎందుకు వస్తలేదు? మరి దీనిని కూడా ఈ విషయం మీద కూడా ఒకసారి పార్లమెంట్లో చర్చ జరగాలనే ఆలోచన మీకుంటే బాగుండు కదా అని ఇక అందరూ అంటున్నటువంటి మాట. మొత్తం మీద చేనేత కార్మికుల పనితనం గురించి మాట్లాడుతున్నారు కానీ వాళ్ళకున్నటువంటి కష్టాలు సుఖాల కోసం మాట్లాడతలేరు. అదే ఇక్కడ బాధాకరమైన విషయం. కొంచెం లోతైనటువంటి ఆలోచన చేస్తే మంచిగుండు కదా అని ఇక అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆ ఇక మళ్ళొక కేంద్రము మళ్ళొక గట్టి వార్తనే తీసుకుంది, గట్టి నిర్ణయం తీసుకుంది. ఇక ఇక అది ఏంటంటే ఈ మధ్య కాలంలో ఇన్సూరెన్స్ లేనటువంటి వాహనాలు, అది బైక్ కావచ్చు, కారు కావచ్చు, ఓ లారీ కావచ్చు, ఓ బస్సు కావచ్చు, ఇట్లా బీమా లేనటువంటి వాహనాలు ఏవైతున్నాయో ఇక వాటి మీద కొరడ జులిపిస్తుందట కేంద్రం. ఇక మొత్తం మీద జరిమానాలు గట్టిగానే వేస్తుందట, మరి చూసుకోర్రి. సో మిత్రులారా, ఇవి మరి వాళ్ళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు ఖచ్చితంగా మరి ఈ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.